సో మీ అందరు కూడా అడుగుతారు కదా, సోను ఒకసారి క్లాస్ ఉన్నప్పుడు వీడియో తీయండి, ఎట్లా కూర్చుంటుంది, ఆమె ఏ బెంచ్లో కూర్చుందో, ఏ క్లాస్
ఎట్లా ఉంది, ఏం చేస్తుందో ఒకసారి చూద్దాం.
చూద్దాం పండి. పిల్లలకి చాలా బాగుంటాయి సార్, మీరు అయితే చాలా ఇన్స్పిరేషన్ మీరు.
Thank you, thank you very much. Discipline ఉంటే ఎవ్రీడే కంటిన్యూ అవుతారు. మోటివేషన్ ఉంటే ఓన్లీ వన్ డే చేస్తారు, తర్వాత చేయరు.
నమస్తే మల్లక్క. సరే తేజక్క 7 దాకా ఉంటుండే తెలుసా?
మాకు కూడా తర్వాత 7:30 దాకా.
ఇప్పుడు 7:30 దాకానా?
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఇద్దరు తోడు దొంగలు మంచిగా పక్క పక్కన కూర్చుంటారా? టీచర్స్ లాగా కాకుండా మంచిగా ఒక ఫ్రెండ్లీ నేచర్గా మీకు అర్థం కాకుండా కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మంచిగా. మీ స్కూల్లోనైతే అది మంచిగా ఉంటుంది.
గురువుని గుర్తుంచుకోలేని విజయం కూడా అనాదే.
మీరు ఇవన్నీ చూసి అమ్మ ఇన్ని బుక్కులు ఎందుకు అనుకోవచ్చు, ఇవన్నీ గైడ్స్ అన్నమాట.
చీకట్లో చదువుకునేటోళ్ళని చూసిన దీపాలు పెట్టుకొని, కానీ దీపాలు పెట్టుకొని కవర్లు వేసేటోళ్ళని మిమ్మల్ని చూస్తున్నాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
Queima, queima no queima, queima no queima, queima no
And don't forget to subscribe my channel.
So welcome back to Sonam Talkies.
Welcome back to the channel Sonam Talkies.
రావాలని కోరుకున్న మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలే గాని ఆశ్చర్యపోతారేంటి?
సో ఈరోజు ఏంటంటే అందరు చాలా మంది అడుగుతారు, సోను స్కూల్లో ఉన్నప్పుడు తీయండి వీడియో తీయండి వీడియో తీయండి అని చెప్పేసి. సో అన్ఫార్చునేట్గా ఏంటంటే వాళ్ళ సార్ కూడా కాల్ చేసిండు అనమాట.
Okay okay okay.
అంటే బుక్స్ అవి ఇస్తారు కదా, కొత్త స్కూల్ కొత్త స్టార్ట్ అయింది కదా, సో బుక్స్ తీసుకుందామని చెప్పేసి వచ్చిన. సో మీ అందరు కూడా అడుగుతారు కదా, సోను ఒకసారి క్లాస్ ఉన్నప్పుడు వీడియో తీయండి, ఎట్లా కూర్చుంటుంది, ఆమె ఏ బెంచ్లో కూర్చుందో, ఏ క్లాస్ రూమ్లో ఉందో, వాళ్ళ టీచర్స్ ఏమంటారు ఆమె గురించి, ఒకసారి అవన్నీ కూడా చూద్దాము. ఇప్పుడైతే ఇగో ఈమె స్కూల్ దగ్గరికి వచ్చేసినాము.
ఇవాళ నుంచి మళ్ళీ సోనుకి ఏంటంటే ఫుల్ డే 4 o'clock దాకా. ఎన్ని డేస్ ఏంటి 12:30కే వచ్చేది, ఇప్పుడు 4 o'clock దాకా. సో లోపల ఎట్లా ఉంది, ఏం చేస్తుంది ఒకసారి చూద్దాం.
చూద్దాం పండి. ఇప్పుడైతే లోపలికి వచ్చినాము. ఇంకో వాళ్ళ శ్రీకాంత్ సార్ ఇక్కడనే ఉన్నారు. Hello sir, good evening sir, ఎలా ఉన్నారు?
Fine fine. Finally came for Sonam.
వచ్చాం సార్ ఇంకా.
సో సోనం కూడా 10th class చదువుతుంది ఇప్పుడు ఈసారి, ఫుల్ స్టూడియోస్ తను.
అవును సార్, ఆమె హాలిడేస్ అన్ని రోజులు కూడా,
ఇవాళ నుంచి ఫుల్ డే.
హాలిడేస్ అన్ని డేస్ కూడా స్కూల్ స్కూల్ మా సార్ మొత్తం కలవరిచ్చేస్తుంది సార్.
వీడియోస్లో కూడా మా సార్ అది చెప్తారు, మా సార్ ఇది చెప్తారు అని చెప్తారు.
కానీ మంచి స్టూడియోస్ అమ్మాయి.
Very very perfect.
మీరు కూడా చాలా బాగా చెప్తారు సార్ అసలు పిల్లల గురించి కానీ సపరేట్గా మీ ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా.
Thank you, thank you very much.
so ఆ వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కానీ మీరు చెప్పేది మోటివేషన్ కానీ అసలు పిల్లలకి చాలా బాగుంటాయి సార్. మీరు అయితే చాలా ఇన్స్పిరేషన్ మీరు.
Thank you, thank you very much. కానీ Sonam ఏమంటుంది ఫస్ట్ అది చెప్పాలంటే?
సోనమే ప్రతి దాంట్లో మా సార్ చెప్పారు నాకు ఇది చెప్పిండ్రు, ప్రతిసారి మిమ్మల్ని తలుచుకుంటారు.
ఆమె మీరు ఏదైనా చెప్తే తూచా పాటించకుండా చేస్తారు సార్, తూచా తప్పకుండా పాటిస్తారు.
మేము ఒకసారి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళినాం. అంబేద్కర్ జయంతి ఈ డేట్కి మా సార్ చెప్పారు, దీని గురించి ఇది ఇట్లా అంట అట్లా అంట. మీరు చెప్పే అన్నీ అప్పుడప్పుడు వచ్చి నాకు చెప్తా ఉంటా, Devi ఇట్లా చెప్పారు సార్, ఇట్లా చెప్పారు.
నా ఓకే ఓకే ఓకే.
మీరు చెప్పినవి విని వదిలేదు, గుర్తు పెట్టుకుంటుంది.
తను మంచి స్టూడియస్. ఈసారి మాది ఏంటంటే తను స్కూల్ ఫస్ట్ వచ్చే విధంగా ప్లాన్ చేస్తాను.
అదే మేము కూడా అదే అనుకుంటున్నాం సార్.
షూర్ సార్, మేము కూడా అదే అనుకుంటున్నాం. ఆమె కూడా అదే చెప్తుంది, నేనైతే తెచ్చుకుంటా.
మేము ఇంకా
అంటే
ఆమెని హాస్టల్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినందుకు తను ఏదైనా ఒకటి సక్సెస్ అయ్యి చూపించాలని
అచీవ్ చేయాలి. కానీ హాస్టల్ మీరు హ్యాపీ ఫస్ట్ అది చెప్పాలంటే.
హ్యాపీ.
చాలా హ్యాపీ సార్. ఆమె అసలు అంటే ఇంతకుముందు అంటే హాస్టల్ పోవాలంటే భయపడేది, అంటే అక్కడ ఫుడ్ అది కొంచెం ప్రాబ్లం ఉండేది ఆమెకి.
ఇప్పుడు ఫుల్ కంఫర్టబుల్ స్కూల్లో అందరితో కలిసిపోయింది.
ఇప్పుడు అసలు ఆమె స్కూల్ అంటే ఎంజాయ్ వచ్చేస్తుంది అసలు, ఆమె హ్యాపీ హ్యాపీగా వచ్చేస్తుంది.
పొద్దున్న లేచి ఆమెకి ఆమె తను రెడీ అయిపోయి నా ఎంబడి గుట్లయ్యి గుట్లయ్యి నా ఎంబడి పడుతుంది, రిబ్బన్ చేసుకుంటుంది, ముందుగానే ప్రిపేర్ అయిపోతుంది. అది ఎంతూజియాజం అనేది ఇంతకుముందు లేకపోయేది.
ఇప్పుడు
ప్రతిదానికి రీజన్స్ తప్పించుకోవాలని రీజన్స్ ఉండేవి, కానీ ఇప్పుడు లేదు. ఆమెకి ఆమె రెడీ అయిపోతుంది, ఆమెకి వెళ్ళేసి వచ్చేస్తుంది. నేను అనుకునే అట్లా ఆమెకి ఆమె వచ్చేది, ఆమెకి ఎప్పుడు వస్తుందా అని అనుకునేదాన్ని ఇన్ని రోజులు.
గ్రేట్. మంచిగా అంటే నేను సాధారణంగా మోటివేషన్ కంటే కూడా పిల్లలకి డిసిప్లిన్ నేర్పిస్తాను. డిసిప్లిన్ ఉంటే ఎవ్రీడే కంటిన్యూ అవుతారు. మోటివేషన్ ఉంటే ఓన్లీ వన్ డే చేస్తారు, తర్వాత చేయరు.
అవును సార్,
అది
ఇప్పుడు ఇంట్లో ఉంటేనేమో కొంచెం జోక్ జోక్గా ఉంటుంది, ఇంకా స్కూల్లో అడుగు పెట్టిందంటే ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్ల పిల్లలా మాట్లాడు.
మియా మియా పిల్లి అరే మీ.
స్కూల్ ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంటుంది సార్ అసలు. మీరు
అవునవునవును.
స్కూల్లోకి రాగానే ఇంకా ఆమెకి ఫీల్ వచ్చేస్తుంది, అరే ఇప్పుడు నేను స్కూల్లో ఉన్నా, నేను అది ఇది కాదు, నేను ఒక స్టూడెంట్, నేను సైలెంట్గా ఉండాలి.
Not only అదే sir,
మా ప్రయత్నం ఒకటే, తనని తనే కాదు అందరు పాస్ అవుతారు. తను మమ్మల్ని నమ్మొచ్చింది కాబట్టి, మీరు నమ్మొచ్చింది కాబట్టి 100% పాస్ చేస్తారు.
sure sir,
Pass first in school వస్తుంది.
First in school.
sure sir, తను కూడా ట్రై చేస్తుంది అదే.
సో సోనంకి ఇప్పుడు బుక్స్ కూడా తీసుకునేది ఉంది, సార్తో మాట్లాడినాము. సోనం బుక్స్ కూడా చూద్దాం, ఏం బుక్స్, కొత్త బుక్స్ అంటే పిల్లలందరికీ ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, చూద్దాం సోనం ఏం కొత్త కొత్త బుక్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం.
Sir thank you sir.
Thank you, thank you.
So ఇప్పుడైతే సోనం క్లాస్కి వెళ్ళాము. సోనంకి తెలియదు మేము వస్తామని, నేను సైలెంట్గా వచ్చిన, ఆమెకు చెప్పలే మార్నింగ్ కూడా వస్తా అని సైలెంట్గా వచ్చిన. సో సార్ దగ్గర పర్మిషన్ తీసుకున్నా, అంటే క్లాస్ నడుస్తుంది, పర్మిషన్ తీసుకున్నా. సో ఇప్పుడు ఆమె క్లాస్ ఎట్లా ఉంటుంది అనేది మనం చూద్దాం రండి.
ఇక్కడ ఉంది సోను. సోను క్లాస్లో
ఏ క్లాస్ సోనం? ఇదేనా?
Yeah.
There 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 there, see see see.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సోనం తేజు ఒకటే క్లాస్లో ఉన్నారు.
ఎవడు చెప్పాడ్రా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని? అదిగో రోడ్డు మీద తిరుగుతుంది కోహినూర్ డైమండ్.
చూసిరా సార్ క్లాస్లో ఎంత సైలెంట్గా కూర్చుందో, అసలు ఏం తెలియనట్టు. అయ్యో మళ్ళీ కూడా ఇక్కడనే పక్కన కూర్చుంది.
మళ్ళీ
తేజు తేజు కూడా ఇక్కడనే ఉంది.
ఇంట్రెస్టింగ్గా క్లాస్ వింటున్నారు.
సో ఇప్పుడైతే క్లాస్ అవుతుంది వాళ్ళకి. సరే డిస్టర్బ్ చేసుడు ఎందుకు, ఇక్కడ కూర్చుందాం దా సైడ్కి.
ఇప్పుడైతే మేడం నేషనల్ అంతం కోసం అనౌన్స్మెంట్ ఇచ్చిండ్రు. సో అందరం నిల్చోవాలని చెప్పారు. సో మేము కూడా నిల్చున్నాం. ఇక్కడ ఉన్న పేరెంట్స్ ఇంకా నిల్చున్నారు.
Please stand straight for national anthem.
So ఇలా మేడం ఏంటంటే రోజు ఈవినింగ్ నేషనల్ అంతం కోసం అందరికి మా ఇంట్లో అనౌన్స్మెంట్ చేస్తారు.
సో ఒకసారి వచ్చినాక చూద్దాం సోను ఇప్పుడు అయిపోతుంది అంటనా, మళ్ళీ ఇంకా టైం ఉంటుందా సోనుకి?
ఇప్పుడు సోను వెళ్ళి నాకు తెలిసి పిల్లలందరినీ పంపించాలనుకుంటా. సోనం కూడా ఏదైనా రెస్పాన్సిబిలిటీ ఉండొచ్చు. సో ఆ రెస్పాన్సిబిలిటీ ఏంటనేది నాకు తెలియదు. లాస్ట్ ఇయర్ అయితేనేమో చిన్న పిల్లల్ని, కేజీ పిల్లల్ని, యూకేజీ పిల్లల్ని వాళ్ళని ఏంటంటే పంపించాలి లైన్లో, ఆ రెస్పాన్సిబిలిటీ ఉండే లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ ఏ రెస్పాన్సిబిలిటీ ఇచ్చారో ఇంకా నాకు కూడా తెలియదు. సో ఇప్పుడు అంటే ఇవాళనే కదా 4 o'clock నుంచి 4 o'clock వరకు.
చూద్దాం ఒకసారి అడుగుదాం. ఇప్పుడు ఈ చిన్న చిన్న పిల్లలందరూ వెళ్ళిపోతారు అనమాట.
సో చూద్దాం.
వీళ్ళని నాకు తెలిసి వాళ్ళు నిలబడి రోడ్ క్రాస్ చేపిస్తారు అనమాట, ట్రాఫిక్ డ్యూటీ. సో ఇక మల్లక్కనైతే ఇన్నే ఉంది. నమస్తే మల్లక్క.
అలా కదా తేజ్
యో చూసుకోమల్లా.
సారీ తేజక్క. ఏంది ట్రాఫిక్ డ్యూటీయా? ట్రాఫిక్ డ్యూటీ చేస్తుంది ఇక తేజు. సో ఇక పిల్లలందరినీ జాగ్రత్తగా పంపిస్తారనమాట. ఇప్పుడు ఇది అయిపోయినాక క్లాస్ అయిపోయినట్టేనా, ఇంకొందా?
అయిపోయినట్టే.
ఇంటికి వెళ్ళిపోతారా ఇక? ఎంజాయ్, పరుగు పరుగు.
సరే,
అంతేగా అంతేగా.
Good evening.
ఏది సోనం ఎక్కడుంది?
కింద
కింద ఉందా? సరే సో సోను దగ్గరికి అయితే పోదాం. మా సోనం ఎట్లా చేస్తుందో ట్రాఫికింగ్ డ్యూటీ. ఇగో సోనం ఈడ ఉంది. ఇగో సోనం ఇక్కడ ట్రాఫిక్ డ్యూటీ చేస్తుంది. ఏం చేస్తున్నావు సోనం?
అటు ఆగిపోతుంది కదా.
ఏం చేస్తున్నావు?
చిన్ని కళ్ళే అందం, ముద్దు ముద్దు మాటలు అందం.
మెయింటైనింగ్.
ఏం మెయింటైనింగ్?
అందరు చిల్డ్రన్స్ వెళ్ళిపోతారు ఇప్పుడు ఇంటికి.
వెళ్తాను ఇక్కడ మీరుండి వాళ్ళని జాగ్రత్త పంపించాలనా పిల్లలందరినీ?
మెయింటైన్ చేయాలి.
సో ఇప్పుడు వీళ్ళందరినీ పంపించినాక ఏం చేస్తావు ఇక?
బైక్ వెళ్ళి నేను కూడా వచ్చేసి ఇప్పుడు బుక్స్ తీసుకోవాలి.
ఇప్పుడు బుక్స్ తీసుకొని నువ్వెందుకు వస్తావు? నువ్వు ఈయనే ఉండు, చదువుకుంటా కూర్చో.
అయిపోయింది స్కూల్ 4 దాకానే మాకు.
మహాలక్ష్మిలాగా ఉన్నావు.
4 10th class వాళ్ళకి అప్పుడైతే అప్పట్లో మేము 7 దాకా ఉంటుండే తెలుసా?
మాకు కూడా తర్వాత 7:30 దాకా.
ఇప్పుడు 7:30 దాకానా?
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
కొద్ది రోజులు అయితే ఇగో ఈమె కూడా ఇక 7:30 దాకా స్టార్ట్ అవుతుంది. పిల్లలందరూ గుడ్ ఈవినింగ్ చెప్తారు పో, ఇంకేంది. ఇంతకుముందు మీరు చెప్తుండేనా ఇట్లా గుడ్ ఈవినింగ్?
మేము మెయింటైన్ చేస్తున్నాం 9th.
అప్పుడు 9th నుంచి మీరే మెయింటైన్ చేస్తుండేనా?
ఇప్పుడు 10th మళ్ళీ మేమే.
ఇప్పుడు 10th నువ్వే, 9th నువ్వే, నెక్స్ట్ ఇంటర్లో కూడా నువ్వే వచ్చేసాయి ఇక.
వస్తా.
స్కూల్ని వదిలిపెట్టి పోలేవు కదా.
వస్తా వస్తా.
ఇంటర్లో కూడా నీ కాలేజ్ అయిపోగానే స్కూల్కి వచ్చేసాయి. స్కూల్కి వచ్చి ఒకసారి మీ సార్ని, శ్రీకాంత్ సార్ని, ప్రిన్సిపల్ మేడంని అందరినీ కలిసి మళ్ళీ వచ్చి పిల్లల్ని పంపించేసి ఒకసారి స్కూల్ చూసుకొని వెళ్ళిపో, ఇంకేంది, సరేనా?
డైలీ ఇంటికి వచ్చి అటు ఇంటికి వస్తా.
Okay okay.
ఇగో వీళ్ళందరూ అయితే వెళ్ళిపోతారు ఇప్పుడు పిల్లలందరూ. ఇప్పుడు ఏంది అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు ఏంది క్లాస్లోకి పోయి చదువుకోవాలన్నా ఇక?
చదువుకోవద్దు, ప్యాక్ చేసుకొని బుక్స్ కొనుక్కొని ఇంటికి పోవాలి.
ఆహా, చదువుకోవద్దు కానీ చదువుకోవాలనా?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఇప్పుడు ఇక బ్యాగ్ చదువుకొని వచ్చేస్తుంది అంటే ఈమె బుక్స్ తీసుకోవాలి మేము. చూద్దాం మీకు ఏం బుక్స్ ఇస్తారో, ఏం చేస్తారో, ఏం కథనో, ఏం లెక్కనో. ఎంత ఇస్తారు this much అంటే? ఏది నీ క్లాస్ ఏది? ఇదేనా మీ క్లాస్? నీ బెంచ్ ఏది? అదేనా నీ బెంచ్? వీళ్ళందరూ మీ ఫ్రెండ్సా?
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట.
చదువుకుంటున్నావా మరి మంచిగా? స్కూల్ ఫస్ట్ రావాలి, ట్రై చేస్తున్నావా?
వస్తా. వస్తా. ఎస్.
సరే చూద్దాం. స్కూల్ ఫస్ట్ వస్తే నేను ఈమెకి ఒక సర్ప్రైజ్ అయితే పెట్టిన ఈమెకి. సో చూద్దాం, ఈమె ఫస్ట్ వస్తే నా సర్ప్రైజ్ ఇస్తా సోనుకి. రైటా? డీలా? డన్నా? సరే. చెప్పు సోనమ్మ, ఏది నీ బెంచ్ ఏది? నువ్వు ఏడ కూర్చుంటావు?
ఇది నా బెంచ్, ఇది Devi అక్క, ఇది నేను కూర్చుంటాం.
ఇద్దరు తోడు దొంగలు మంచిగా పక్క పక్కన కూర్చుంటారా?
ఇంకేంది నీ సోపతి దొరికింది కదా తేజు.
నేర్చుకుంటున్నాం, నేను నేర్పిస్తాను.
ఇంకేంది మంచిగా ఇద్దరైతే సోను డ్రీమ్ అనమాట ఇక మంచిగా. ఇంకేంది రోజుగా స్కూల్కి వస్తుంది. ఇప్పుడు తేజు కూడా మంచిగా పక్కకి యాడ్ అయిపోయింది. ఇద్దరు జాన్ జబ్బలు మంచిగా.
दोस्त मेरा दोस्त तू है मेरी जान.
ఏది నీకు నువ్వు ఇదేనా మీ క్లాస్ మొత్తం? ఇక ఏడ చెప్తుంది మీ మేడం?
క్లాస్ చెప్తుంది మ్యాథ్స్. మేఘ మ్యామ్ వచ్చి మ్యాథ్స్ క్లాస్ చెప్తూ
కొంచెం గట్టిగా మాట్లాడు.
సింబల్స్ అవన్నీ రాసినాం. ఇప్పుడు దాకా సమ్స్ చేసినాం, చూసిరు, వెరీ గుడ్ అన్నారు, ఓకే అన్నారు. ఆ తర్వాత నిల్చున్నాం. మీరు
ఇంట్లో ఉంటే బో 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 అని గట్టిగా వస్తుంది కానీ ఈడ మియో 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 అంటున్నావు.
మేడం తిడుతుంది మనల్ని. మేడం తిడుతుంది ప్రిన్సిపల్ మనము డిసిప్లైన్గా ఉండాలి స్కూల్లో.
నువ్వు సూపర్ రా.
అందుకే చిన్నగా మాట్లాడుతున్నావా? ఈవిడ ఇంట్లోనేమో గై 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 ఓ అంటది, ఈడనేమో చిన్నగా మాట్లాడుతుంది. సో ఇక ఇప్పటిదాకా క్లాస్ అయిందా మీకు?
డివిజన్స్ ఇచ్చిర్రు, ఇవి ఇచ్చింది మ్యామ్. ఇవన్నీ రాసినాం.
మీ స్కూల్లోనైతే మంచిగా చెప్తారు కదా స్టడీస్ మంచిగా. అంటే టీచర్స్ ఒక టీచర్స్ లాగా కాకుండా మంచిగా ఒక ఫ్రెండ్లీ నేచర్గా మీకు అర్థం కాకుండా కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మంచిగా. మీ స్కూల్లోనైతే అది మంచిగా ఉంటుంది. అడిగినా కానీ వీళ్ళు కూడా భయపడకుండా అడుగుతారు. టీచర్స్తోని మంచిగా కలిసిమెలిసిపోయి ఉంటారు.
గురువుని గుర్తుంచుకోలేని విజయం కూడా అనాదే.
అంతేనా తేజు? అర్థమవుతున్నాయా నీకు మంచిగా అన్నీ?
తిడుతున్నాం
ఎందుకు?
తిరుగుతామని అంటే నెక్స్ట్ మళ్ళీ రేపు వచ్చేసరికి నీట్గా ఉండాలి బోర్డు.
అంటే మొత్తం ఇంకా డిసిప్లిన్ అనమాట. సో ఇక వీళ్ళైతే మొత్తం బోర్డు మీద సమ్స్ చెప్పిరంట, ఏందో తుడుస్తురంట. ఇంట్లోనైతే హడలు.
మా మేఘ మ్యామ్ ఏం చెప్పింది తెలుసా? ఇప్పుడు బుక్ ఇస్తారు ఒకటి, ఇప్పుడు కొంటామా మ్యాథ్స్ బుక్ ఉంటుంది పెద్దది, ఇటు 1 సెంటీమీటర్ది 1 సెంటీమీటర్ 1 సెంటీమీటర్ ఇలా ఉండాలి, ఇలా 2 to 2.5 అన్న సెంటీమీటర్ గ్యాప్ ఉండాలి.
కొంచెం గట్టిగా చెప్పు, మళ్ళీ ఆడియన్స్కి ఏం వినిపిస్తలేదు.
బ్లూ కలర్ లైట్ బ్లూ స్కెచ్తోని లైన్స్ గీయాలి. మళ్ళీ టేబుల్స్ ఫస్ట్ అయితే 2 2 లైన్స్ ఇలా 6 6 ఇలా 3 ఇలా 3 ఒక పేజ్లో 6 టేబుల్స్ రాయాలి. ఇక్కడ డబల్ డబల్ లైన్స్ రాయాలి. మైన్యూట్ గ్యాప్ ఇవ్వాలి, ఒక దానిపైన ఒకటి రాయాలి అని చెప్పారు.
సందు దొరికినప్పుడల్లా దుమ్ము రేగ్గొడుతున్నావు శివాజీ.
సో ఇప్పుడు అది హోంవర్కా మీకు?
ఎస్.
ఇప్పుడు రేపు చేసుకుని రావాలనా?
ఇప్పుడు బుక్స్ కొంటామా, దానికి కవర్స్ వేసి స్టిక్కర్ వేసి లైన్స్ కొట్టి రాసుకొని రావాలి.
వీళ్ళు బుక్కులో ఇక బుక్కులు కూడా 2 రోజుల దాకా మురిపం ఉంటుంది వీళ్ళకి. ఇప్పుడు ఏంది బుక్స్ ఇచ్చేసిరా?
ఇచ్చేసి
ఇగో ఈ బుక్స్ ఉన్నాయి.
ఇన్ని బుక్స్
ఆ?
ఇన్ని బుక్స్ ఇంక ఇలా పట్టాలి.
ఇంట్లో పట్టాలనా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సరే, ఇంటికి పోయినాక చూపిద్దుపా ఏమేమి బుక్స్ ఇచ్చారో. ఇక ఈమె సంపుతుంది ఇంకా రాత్రి అంతా అట్టలు గిట్టలు.
బుక్స్ అంటే నా మట్టలు వేయాలి, అన్నీ వేయాలి,
నువ్వే వేసుకోవాలి అట్టలు, నాకైతే సంబంధం లేదు. ఇక మళ్ళీ నాకు పెడుతుంది ఈమె ఫిట్టింగ్. సరే పా, ఇంటికి పోయినాక చూపిద్దుపా. ఇగో ఈమె ఇక బుక్స్ తీసుకుంది.
తీసేసుకున్నా.
సో మన శ్రీకాంత్ సార్ అయితే మంచి అన్ని మంచి వర్డ్స్ చెప్పిండు, మంచి మోటివేషన్, ఎప్పుడు కూడా మంచి మోటివేషన్ ఇస్తాడు మీ శ్రీకాంత్ సార్.
సో మా సెయింట్ జాన్స్ ఇంకా శ్రీ సరస్వతి హై స్కూల్లో అయితే అడ్మిషన్స్ అయితే ఓపెన్ ఉన్నాయన్నమాట. నర్సరీ నుంచి 10th దాకా ఎవరెవరు ఉన్నారో వారాసిగూడ నియర్ బైలో అందరు వచ్చేసేయండి మా స్కూల్కి. 10th 9th 8th అందరు, 10thలో అయితే నా పక్కన కూర్చుంటారు అందరు వచ్చి. 10th జల్దీ జల్దీ వచ్చేసేయండి. అడ్మిషన్స్ అయితే ఓపెన్ ఉన్నాయి వారాసిగూడలో. ఎవరన్నా మీకు స్కూల్ ఎతుకుతుంటే ఇక్కడ దగ్గర దగ్గరలో వచ్చేసేయండి మా సెయింట్ జాన్స్ హై స్కూల్కి. మంచి టీచర్స్ మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మాతో వచ్చి చదువుకోండి.
ఓకే,
ఇక
డన్. ఇగో ఎవరికైనా అడ్మిషన్స్ కావాలంటే ఇంకో Saint John's high school next month దాకా ఓపెన్ ఉన్నాయా?
నెక్స్ట్ మంత్ దాకా అడ్మిషన్స్ అయితే ఉన్నాయి. next month దాకా
ఓఫో, గుడ్ థింగ్. సరే, నెక్స్ట్ మంత్ దాకా అడ్మిషన్స్ ఓపెన్ ఉన్నాయంట. ఇంకో స్కూల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసేయండి.
ఈ number.
Okay, done done.
Okay,
బాగుందన్నా, నిజం బాగుంది.
So welcome back to Sonam Talkies.
welcome back to Sonam Talkies.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈమెకి బుక్స్ ఇచ్చారు అనమాట స్కూల్లో. సో ఇప్పుడు 10th class కదా, సో స్కూల్లో ప్రొవైడ్ చేస్తారు అనమాట బుక్స్. సో
ఇగో మీరు ఇవన్నీ చూసి అమ్మ ఇన్ని బుక్కులు ఎందుకు అనుకోవచ్చు, ఇవన్నీ గైడ్స్ అన్నమాట.
గైడ్స్ అంటే వాళ్ళకి అర్థం కాదు, చెప్పు.
చదువుకోనికి work books, text books కూడా కాదు, Text books వేరే ఉన్నాయి మళ్ళా.
Text book అంటారు, work book, text book.
ఇవి వర్క్ బుక్స్, ఇవి క్లాస్ వర్క్స్, ఇగో ఇవి స్టిక్కర్స్,
అమ్మ. సో
పెన్స్ ఇచ్చిర్రు. మళ్ళీ ఇగో ఇవి 4 బండిల్స్ ఇచ్చిర్రు మాకు.
కలర్స్ కలర్స్ చూపిరా అయ్యా ఇరవై.
ఇగో ఇది పెద్ద ప్యాకెట్, ఇగో ఈ ప్యాకెట్ పెద్ద ప్యాకెట్ ఇచ్చేసారు.
ఇక ఆడున్నాయి,
కలర్స్ దీంట్లో ఏమేమి ఉంటాయి చదువు.
ఏడున్నాయి ఇదేనా?
ఇగో ఉంటాయి.
సో డ్రాయింగ్ నాకు
చీతర్ నాకు ఏం తెలియదు.
చదువుకోండి ఫస్ట్. చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు.
చదువు వస్తుంది కానీ అది ఏడుందని చెప్పి చూస్తున్నా. సో డ్రాయింగ్ బుక్ ఉంది, కలర్ పెన్సిల్ ప్యాక్ ఉంది, ఆయిల్ ప్లాస్టికా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
oil plastic,
Oil plaster.
oil plaster అంట, వాటర్ కలర్ పెన్ ప్యాక్ అంట, వాటర్ కలర్స్ అంట, మళ్ళీ glitter colour pencil, eraser, pencil sharpener. So ఇదంతా కలిసి స్టేషనరీ ఐటమ్ మొత్తం ఒకటే కవర్లో ప్యాక్ చేసి ఇచ్చారు అనమాట.
ఇదైతే నార్మల్ స్కేల్, డిజైనింగ్ స్కేల్. స్కూల్కి పోతే ఇంత మంచిగా ప్రొవైడ్ చేస్తారు అన్ని.
అవునా, నిజమా?
నా డైరీ
డైరీ. సో చిన్నప్పుడు మా మమ్మీ ఏం చేసింది తెలుసా, డైరీలో నా డేట్ ఆఫ్ బర్త్ రాంగ్ రాసింది. స్టిల్ నో నా ఇప్పుడు ఆధార్ కార్డులో కూడా అదే కంటిన్యూ అవుతుంది.
అరే డైరీలో పేరెంట్స్ సిగ్నేచర్ నువ్వు పెడుతుండే చిన్నప్పుడు?
అరే నేనే పెడుతున్నా తెలుసా, నేను పేరెంట్స్ సిగ్నేచర్ నేనే పెడుతున్నా.
మేము చెక్ చేసాం ఏందా
అంటే ఇప్పుడు వీళ్ళు సీనియర్స్ కాబట్టి వీళ్ళు భయపడిపిస్తారు పాపం జూనియర్స్కి.
10th స్కూల్కి. ఏం భయపట్టియ్యము అంటే మంచి ప్రాపర్ వేలో చెప్తాం, వినాలి కాబట్టి.
పెన్సిల్ కూడా ఇచ్చారు.
ఇట్లా దీని సైజ్ లో మూడు కట్ చేసి ఇదే.
ఏ నా ఎరేజర్ చూస్తారు ఎట్లుందో.
అట్లా ఉండదు. అప్పుడు ఫోల్డ్ చేసి కొద్దిగా లోపలికి
షైనింగ్ లైట్ షైనింగ్.
కట్ చేయి.
ఇవి కూడా వీటి సైజ్ తీసేసుకో. అరే
టార్చ్ లైట్ తాగరే.
కావాల్సుకున్న ఎవరో బంద్ చేసి బయట.
ఏ ట్రాన్స్ఫారం వెళ్ళింది రా రే, ట్రాన్స్ఫారం పోయింది, ఎవరో వెళ్ళిరు.
చీకట్ల చదువుకునేటోళ్ళని చూసిన దీపాలు పెట్టుకొని, కానీ దీపాలు పెట్టుకొని కవర్లు వేసేటోళ్ళని మిమ్మల్ని చూస్తున్నా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అన్న మనం కూడా అప్పుడు చిన్నప్పుడు కరెంట్ పోతుండే కరెక్ట్ టైంలో.
బుక్కులు అవతలనే వాడేస్తుండే.
పెద్దోడు అయ్యిండి, ఏం చేస్తున్నావు అయ్యా నువ్వు?
ఏం చేయాలనో ఆలోచిస్తున్నా.
చించుతూనే ఉండు.
చించేద్దాం.
వద్దు, బుక్కు పైసలు.
ఖతం, బాయ్ బాయ్, టాటా.